రైతుల అభివృద్ధికి congress ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని, ముమ్మాటికి congress ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతి అని ప్రముఖ డాక్టర్, congress పార్టీ రాష్ట్ర నాయకులు ఊర రామ్మూర్తి యాదవ్ అన్నారు. రైతుల అభివృద్ధికి congress ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని, ముమ్మాటికి congress ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రైతుల పక్షపాతి అని ప్రముఖ డాక్టర్, congress పార్టీ రాష్ట్ర నాయకులు ఊర రామ్మూర్తి యాదవ్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు భరోసా 9,000 కోట్లను రైతుల ఖాతాలో 9 రోజుల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులకు 1,49,00,000 ఎకరాల సాగుకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉందని తెలిపారు. రైతుల కోసం రైతు భరోసా, రైతు బీమా, రుణమాఫీ, ఉచిత విద్యుత్ వంటి అనేక పథకాలను congress ప్రభుత్వం ప్రవేశపెడుతుందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని 8 లక్షల వేల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టిందని, ప్రస్తుతం congress ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తూ ప్రజలను ఆదుకుంటుందని స్పష్టం చేశారు. trs 10 ఏళ్ల పాలనలో 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని, ప్రస్తుతం congress ప్రభుత్వం వచ్చిన 18 నెలల కాలంలో 50,000 ఉద్యోగాలను అందించిందని గుర్తు చేశారు. రాష్ట్రంలోని 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విద్య, వైద్యంకు పెద్దపీట వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలంతా అండగా ఉంటున్నారని తెలిపారు. trs త్వరలో రద్దు కావడం జరుగుతుందని, లేదా మరో పార్టీలో విలీనం చేయడం ఖాయమన్నారు. సూర్యాపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో పటేల్ రమేష్ రెడ్డి పర్యాటక రంగంగా అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలిపారు. జిల్లాకు 10 కోట్లతో ఉండ్రుగొండ, పిల్లలమర్రి వంటి పర్యాటక రంగాలను అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. congress ప్రభుత్వం సామాజిక న్యాయం పాటిస్తూ ఎస్సీల నుంచి నలుగురికి మంత్రులుగా చేయడంతో పాటు స్పీకర్ పదవికి సైతం ఎస్సీకి కేటాయించిందని, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ ఎస్టీలకు కేటాయించిందని తెలిపారు. 5 ఎమ్మెల్సీలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సమస్త స్థానం కల్పించిందన్నారు. ఈ సమావేశంలో congress నాయకులు వెలుగు వెంకన్న, జ్యోతి కరుణాకర్, వల్దాసు దేవేందర్, ఫారూక్, నిమ్మల వెంకన్న, తండు శ్రీనివాస్, బంటు చొక్కయ్య, అంజయ్య, పిల్లల రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గారు వచ్చి 18 నెలలు అయింది. 18 నెలలు గవర్నమెంట్ 18 రోజు కాలంలో 9,000 కోట్లు అంటే 18,000 కోట్లు నెలల్లో 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి 18,000 కోట్లు ఇలా రైతు భరోసాకు సంవత్సరంలో కేటాయిస్తారు.
రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు ఉచిత కరెంటు మొత్తం కలిపి 18 నెలల్లో 1,00,000 కోట్లు ఒక్క రైతులకే కేటాయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇవాళ రైతు పక్షపాతి అనడానికి ఇది చూపిస్తుంది. అలాగే రైతులకు పండించిన పంట ఇవాళ ఒక్క ప్రతి గింజ కూడా మేమే రాష్ట్రం కొంటాను. అందుకే ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా 2 లక్షల టన్నుల వరి ధాన్యం దాదాపు 72,000 కోట్ల రూపాయలు ఇలా బీఆర్ఎస్ చేసిన ప్రభుత్వం అప్పులు కట్టడం జరిగింది. ఇలా చేసుకుంటూ వచ్చి అయినా సరే రైతులకు అన్యాయం జరగకూడదు. ఇలా వానాకాలం వచ్చింది, పనులు కాకముందే మనం రైతు భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు 9,000 కోట్ల రూపాయలు బహుశా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అందరి రైతులకు 1,49,00,000 ఎకరాలకు ఖచ్చితంగా వస్తుంది. ఇవాళ ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు, అందరికీ రైతు వస్తుంది. కాబట్టి ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఉద్యోగాలు చూసుకుందాం. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి 10 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి లాస్ట్గా 5 ఏళ్లలో కూడా 25,000 ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ఒక 18 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అలా అదే కాకుండా ఏ 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్ కానీ ఎక్కడ లేకుండా ఉండేది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే రాష్ట్రంలోని అన్ని శాఖలలో ముఖ్యంగా టీచర్స్ని వారు కోరుకున్న స్థలాలకి ఏ ప్రాబ్లం లేకుండా ప్రమోషన్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇంకా 10,000 ఉద్యోగాలు ఎట్ ఏ టైం ఇవ్వడం జరిగింది. మొత్తం 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇదొకటే కాకుండా ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక 25 ఎకరాల్లో ఒక 300 కోట్లతోటి మొత్తం రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో శ్రీకారం చుట్టింది. ఒకవైపు విద్య, ఒకవైపు రైతుల క్షేమం అలాగే చూసుకుంటూ ముందుకెళ్తుంది. ఇంకా ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా ఇలా సన్న బియ్యం అనేది ఒక అసలు చారిత్రాత్మక నిర్ణయం. ఇవాళ రాష్ట్రంలో 3 కోట్ల మందికి ఇలా సన్న బియ్యం ఎవరు కని విని ఊహించంది. ఇదివరకు దొడ్డు బియ్యం ఇస్తే ఈ దొడ్డు బియ్యాన్ని ఒక దళారీలు అలా ఇవాళ జనాలు అమ్ముకుంటే వాళ్ళు తీసుకుపోయి వేరే స్టేట్లో అమ్ముకునేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం ప్రతి వారు ఒక కుటుంబానికి ఒక మనిషికి 6 కిలోల చొప్పున దాదాపు 3 కోట్ల మందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యానికి రైతులకు రేవంత్ రెడ్డి ఎకరానికి మన క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇవ్వటం వల్ల ఇవాళ ఈ సీజన్లో కూడా సన్న బియ్యం ఎక్కువ పండటం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యానికి ఇవాళ ఇవ్వటం వల్ల 500 రూపాయలు క్వింటాల్ బోనస్ ఇవ్వటం వల్ల రైతుల్లో ఉత్సాహం పెరిగి పంట పెరిగిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో ఇవాళ 3 కోట్ల మంది మంచిగా బ్రహ్మాండంగా అందరూ, అలాగే స్కూల్స్ కూడా, హాస్టల్స్ కూడా, హాస్టల్లో పిల్లలు కూడా సన్నబియ్యం తినాలి. ఈ రాష్ట్రంలో ఉన్నందుకు మనం పేద విద్యార్థి కూడా హాస్టల్లో, గురుకుల పాఠశాలలో ఒక సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది.